హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా జూపాడు బంగ్లా గ్రామం, జూపాడు బంగ్లా మండలం, ఎస్కే మహబూబ్ బాషా గారు మీరు చూస్తున్నటువంటి కోడెదూడను అమ్మడం అయితే జరిగింది. ఈ యొక్క గిత్త రెండు పనుల విభాగంలో ఉందండి. రెండు పనుల విభాగంలో ఉంది. ఈ యొక్క గిత్తను అమ్మడం అయితే జరిగింది. అక్షరాల 3,10,000 రూపాయలకు అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసినటువంటి వారు కొనిదెల హరినాథ్ రెడ్డి గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగిందండి. 3,10,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. ఈ గిత్తను మంచి సైజు గల రెండు పళ్ళ గిత్తను కొనుగోలు చేయడం జరిగింది కొనిదెల హరినాథ్ రెడ్డి గారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you friends, thank you for watching. Thank you friends.